హాయ్ అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే సింపుల్గా దొండకాయ కర్రీ. ఇగో దొండకాయ, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు. ఇప్పుడు తాలింపు చేద్దామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ చూడండి, కొద్దిగానే వేస్తానండి నేను ఆయిల్. కొంచెం వేస్తాను, ఎక్కువ వేయను. 1 స్పూన్. దాని తర్వాత తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలండి. చాలా బాగుంటుందండి దొండకాయ. ఇప్పుడు మగ్గాలండి. మంచిగా కలుపుకొని మంచిగా మగ్గదీయాలండి నూనెలో. సింపుల్ కర్రీ, ఎవరైనా చేసుకోవచ్చండి. రకరకాలు చేయొచ్చండి దొండకాయ. ఉల్లిపాయ దొండకాయ కర్రీ, మసాలా దొండకాయ, వేపుడు దొండకాయ, ఎన్నో రకాలు చేయొచ్చు. కానీ ఈ మెథడ్ టైం లేనప్పుడు ఫాస్ట్గా చేస్తాను. ఇది చపాతీకైనా దేనికైనా బాగుంటుంది. ఉందండి. ఇంకా కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇప్పుడు కొంచెం కారం చూడండి, కారం, కారం, ఉప్పు, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు అండి. టమాటాలు, ఇప్పుడు నువ్వుల పొడి హెల్త్కి చాలా మంచిదండి. ఒక 1 స్పూన్ నువ్వుల పొడి, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొద్దిగా ఒక చిన్న గ్లాస్. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. సింపుల్ కర్రీ అండి. అయిందండి దొండకాయ టమాటా కర్రీ. చూడండి, సూపర్ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూడండి, దొండకాయ కర్రీ. దొండకాయ టమాటా కర్రీ సూపర్ ఉందండి, చాలా ఎమ్మీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా నా పద్ధతిలో నేను చేశాను. ఈజీ మెథడ్, చాలా బాగుందండి. బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అండి. సూపర్ ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గిట్ట నచ్చినట్టయితే. ఉంటానండి.